రాష్ట్రంలో టూరిజం యూనివర్సిటీ సహా ఏడు ప్రాజెక్టులపై కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేందర్ సింగ్ షెకావత్ తో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్చించారు ఢిల్లీ పర్యటనలో ఉన్న పవన్ ఈ ఉదయం అక్బర్ రోడ్లోని షెకావత్ ఇంటికి వెళ్లారు రాష్ట్రంలో పర్యాటక ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలను ఆయన వద్ద ప్రస్తావించారు తమ ప్రతిపాదనపై కేంద్ర మంత్రి షెకావత్ సానుకూలంగా స్పందించారని పవన్ తెలిపారు ఆయన జలశక్తి మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన పోలవరం గురించి ఆయన ఎంతో నిలబడ్డారు ప్రత్యేకించి మన టూరిజం అండ్ కల్చర్ మీద ఆయన బాధ్యతలు నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చి ఒక సెవెన్ పాయింట్ ప్రపోజల్ మేము పెట్టాము దానికి కొన్ని ప్రాజెక్ట్స్ మీద వీటి మీద అలాగే టూరిజం యూనివర్సిటీ మీద సో ఆయన సానుకూలంగా స్పందించి బడ్జెట్ ఉన్న పరిస్థితుల్లో ఎలా దాన్ని డెడికేట్ చేయాలని ఎలా చేయాలో చేస్తామని చెప్తారు దాంట్లో భాగంగా ఎందుకంటే మనకి ఇందాక మేము లోపల మాట్లాడుతున్నప్పుడు మన షెకావత్ గారు చెప్పింది కూడా ఏంటంటే మెయిన్ ఒక మనకున్న రాష్ట్రాల్లో చాలా కీలకమైన నైన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్ కోస్ట్ లైన్ ఉంది అలాగే మన గండికోట ఇలాంటివన్నీ చాలా మన కైండ్ ఆఫ్ గ్రాండ్ క్యానియన్ మన ఇండియన్ గ్రాండ్ క్యానియన్ లాంటిది గండికోట సో ఇలాంటివన్నీ ఉన్నాయి సో మీరు ఇనిషియేట్ చేయని ప్రాసెస్ ఆల్ సపోర్ట్ విల్ బి ధైర్ ఫర్ ద స్టేట్ అండ్ థ్యాంక్ యూ